బ్రేకింగ్ చూస్తున్నాము. హైదరాబాద్ రాజేంద్రనగర్ లో గంజాయి ముఠాను పట్టుకున్నారు పోలీసులు. సినీ ఫక్కీలో చేసింగ్ చేసి కాల్పులు జరిపి నిందితుల్ని పట్టుకున్నారు. యూపీకి గంజాయిని అక్రమంగా తరలిస్తూ ఉండగా హిమాయత్ సాగర్ సమీపంలో ఓఆర్ఆర్ ఎగ్జిట్ సెవెంటీన్ దగ్గర వాహనాల తనిఖీల్లో పోలీసులు గుర్తించారు. అయితే ముందు ఎస్కార్ట్ వాహనం, వెనుక గంజాయి ప్యాకెట్లతో ఉన్న వాహనం వచ్చాయి. పోలీసులను చూడగానే వాహనం డోర్స్ లాక్ చేసుకుని పారిపోయే ప్రయత్నం చేశారు నిందితులు. చేస్ చేసి గంజాయి ముఠాను పట్టుకున్నారు పోలీసులు. ఈ క్రమంలో పోలీసులు కాల్పులు జరపగా గంజాయి ముఠా కూడా ఎదురు కాల్పులకు దిగారు. కార్ డోర్ బ్రేక్ చేసి మరీ నిందితుల్ని పట్టుకున్నారు నార్కోటిక్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు. ఎస్కార్ట్ వాహనంతో పాటు గంజాయిని తీసుకుని వెళ్తున్న వాహనం కూడా సీజ్ చేశారు. రైట్, అది ఐదుగురు నిందితుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ గంజాయి ముఠాకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
గంజాయి అక్రమ రవాణా చాప కింద నీరులా కొనసాగుతూనే ఉంది. ఒకవైపు కట్టడి చేస్తున్నప్పటికీ ఎక్కడికక్కడ పోలీసుల నిఘా కళ్ళు కప్పి అక్రమంగా ఈ గంజాయిని రవాణా చేస్తున్నారు. తాజాగా ఇవాళ మిట్ట మధ్యాహ్నం హైదరాబాద్ నుండి యూపీకి వెళ్తున్న గంజాయిని గుట్టురట్టు చేశారు నార్కోటిక్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోకి సంబంధించిన అధికారులు. హైదరాబాద్ లోని ఓఆర్ఆర్ ఎగ్జిట్ సెవెంటీన్ దగ్గర హిమాయత్ సాగర్ సమీపంలో ప్రస్తుతం మనం చూస్తున్న ఈ కారు ఒడిశాకి సంబంధించిన రిజిస్ట్రేషన్ తో ఉన్న కారు. ఈ కారులో మొత్తం ఐదుగురు వ్యక్తులు గంజాయిని తీసుకుని వెళ్తున్నారు. వాళ్ళని ఆపడానికి ప్రయత్నం చేసినప్పుడు కారు ఆపకపోవడంతో పాటు లాక్ చేసి ఉండడంతో అధికారుల గ్లాసుని బ్రేక్ చేసి డోర్లు తీసి ఆ తర్వాత వాళ్ళని పట్టుకునేందుకు ప్రయత్నం చేయడం జరిగింది. వాళ్ళు లాక్ చేసుకుని వాళ్ళు మాత్రం పారిపోవడం జరిగింది. ఆ తర్వాత నార్కోటిక్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు వాళ్ళు చేసి చేసి వాళ్ళని పట్టుకున్నట్లుగా కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం వెహికల్ కి సంబంధించి ఇందులో ప్రధానంగా వెహికల్ కి సంబంధించిన దాంట్లో ఒక ముందల ఒక ఎస్కార్ట్ వెహికల్ ఉంటుంది, అలాగే వెనకాల మరొక వెహికల్, మధ్యలో మాత్రం ఈ గంజాయితో ఉన్న వాహనం అనేది వెళ్తూ ఉంటుంది. ఈ క్రమంలోనే ఇవాళ మధ్యాహ్నం సమయంలో అధికారులు చెకింగ్ చేస్తున్న సందర్భంలో ఓఆర్ఆర్ వద్ద ఈ వెహికల్ అనుమానాస్పద స్థితిలో కనబడడం జరిగింది. అక్కడికి వెళ్ళిన అధికారులకు పూర్తి స్థాయిలో వీళ్ళు సహకరించకపోగా పారిపోయేందుకు ప్రయత్నం కూడా చేయడం జరిగింది. మొత్తం ఐదుగురు వ్యక్తులు ఉన్నట్లు కూడా చెప్తున్నారు. వెనక భాగం మొత్తం కూడా వీళ్ళు పూర్తిగా క్లోజ్ చేసి చూడొచ్చు మనం. వెనక వైపు లోపలికి వెనకాల సీట్లను మొత్తం కూడా తొలగించారు. ఒక సిఎన్జి పెట్టుకోవడం జరిగింది. సిఎన్జి గ్యాస్ సిలిండర్ తో పాటు మిగతా సీట్లను మొత్తం తొలగించారు. ఆ తర్వాత వెనకాల మొత్తం కూడా రెండు వందల కిలోలకు పైగా గంజాయి మొత్తం కూడా నింపడం జరిగింది ప్యాకెట్ల రూపంలో. వాటిని ఆ ప్యాకెట్ల రూపంలో ఉన్న వాటిని తొలగించేందుకు ఆ ప్యాకెట్లో ఉన్న వాటిని ప్రస్తుతం తీసుకు తీసుకొని వాళ్ళు ఇక్కడ నుండి ఉత్తరప్రదేశ్కు వెళ్తున్నారు. ఒరిస్సా ఆంధ్ర బార్డర్ నుండి కూడా వీళ్ళు ఈ గంజాయిని తీసుకుని అక్కడి నుండి ఉత్తరప్రదేశ్కి వెళ్తున్నట్లు కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. మొత్తం ఐదుగురు వ్యక్తులను ఇప్పటివరకైతే అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇంకా మరికొంతమంది పరారీలో ఉన్నట్లు కూడా చెప్తున్నారు. వెనక సైడ్ మనం చూడొచ్చు, మొత్తం కూడా సీట్లను తొలగించారు.
మొత్తం బ్లాక్ కి సంబంధించిన పేపర్స్ పెట్టేశారు, ఎవరికి కనబడకుండా ఉండేందుకు. ఆ తర్వాత మొత్తం గంజాయిని దిందులో నింపి ఇక్కడ నుండి వెళ్ళడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ ప్రధానంగా ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుండి ఈ వెహికల్ కి సంబంధించి మనం చూడొచ్చు కూడా, నెంబర్ కూడా ఒడిస్సా రిజిస్ట్రేషన్ తో ఉంది. O D thirty three V three two zero four, ఇది ఒడిస్సా రిజిస్ట్రేషన్ సంబంధించిన నెంబర్ గల కారు. ఈ కారులో దాదాపు ఇప్పటి వరకు వీళ్ళు నాలుగు సార్లు గంజాయిని తీసుకొని వచ్చినట్లు కూడా చెప్తూ ఉన్నారు. హైదరాబాద్ మీదుగా ఓఆర్ఆర్ నుండి వీళ్ళు ఉత్తరప్రదేశ్ లో పాటు ఇతర రాష్ట్రాలకు వీళ్ళు తీసుకొని వెళ్తున్నట్లు కూడా అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ప్రస్తుతం అయితే ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది. మరొ మరికొద్ది సేపట్లో ఈ గంజాయి పట్టుబడ్డ దానికి సంబంధించి కూడా మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేయబోతున్నారు. వీళ్ళు దాదాపు ఇప్పటి వరకు నాలుగు సార్లు తీసుకెళ్లి వెళ్లారంటే ఖచ్చితంగా ఒక పక్క ప్లాన్ ప్రకారం వీళ్ళు వెళ్తూ ఉంటారు. ముందర ఒక ఎస్కాట్ వాహనం వెళ్లడం, ఆ వాహనం ఎక్కడైతే పోలీసులకు తనిఖీలు జరుగుతున్న విషయం తెలిస్తే వెంటనే వీళ్ళని అలర్ట్ చేసి వెహికల్ ని మరొక దారిలో పంపించడం అనేది వీళ్ళు చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఇప్పటి వరకు నాలుగు సార్లు గంజాయిని సరఫరా చేసినట్లయితే చెప్తున్నారు. ఐదోసారి చివరికి పోలీసులకైతే చిక్కడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్న ఇదే వాహనంలో దాదాపు రెండు వందల కిలోలకు పైగా కూడా గంజాయిని వీళ్ళు తీసుకొని వెళ్తూ ఉన్న సందర్భం మనకు కనబడుతుంది. ఈ గంజాయితో పాటు ఐదుగురినైతే ప్రస్తుతం అదుపులోకి తీసుకున్నారు. వీళ్ళకి సంబంధించి ఇంకా ఎవరెవరు ఈ కేసుకు సంబంధించిన దాంట్లో, అంటే ఈ గంజాయి రవాణాకు సంబంధించిన దాంట్లో ఇంకా ఎవరెవరు ఉన్నారన్న దానితో పాటు ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో వీళ్ళు ఎక్కడి నుండి ఈ గంజాయిని తీసుకొని వస్తున్నారో, అలాగే ఉత్తరప్రదేశ్లో వీళ్ళు రిసీవ్ చేసుకోవాల్సిన వ్యక్తి ఎవరన్న దానికి సంబంధించి ప్రస్తుతం అయితే అధికారులు దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా సంతోష్తో రాధాకృష్ణ, NTV హైదరాబాద్.